Name power is important. Name సంఖ్య, దాని వాల్యూ కరెక్ట్ ఉండాలి. నేను యూట్యూబ్లో కూడా చెప్తాను, లింక్ బయోలో ఉంది, అది కూడా చూడండి మీరు యూట్యూబ్. gandhi, ప్రతి gandhi ఒక Indira Gandhi short dead, Rajiv Gandhi bomb blast, Mahatma Gandhi అతను కూడా షార్ట్ డెడ్. gandhi gandhi వచ్చేసి G A N D H I Gandhi, six letters, six లెటర్స్కి value one, one is sun, six is Venus. ఇట్లాంటి వాల్యూ పెట్టుకొని మనం లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తామంటే కుదరదు. ఎందుకంటే numerology deep science, fourteen years experience ఉండి కాబట్టి చెప్తున్నా నేను. ఇంకొకటి ఇందిరాగాంధీలో ముప్పై మూడో నంబర్, ముప్పై మూడు ఇస్ బలి పశు నంబర్. దాని గురించి మీరు లైఫ్ హ్యాపీగా లీడ్ చేయండి కరెక్షన్ తీసుకొని. Numerology is deep science. దా మీ పేరు డిఫికల్ట్గా ఉండి మీ పేరులో six letters value one, six letters value three thirty అలా ఉంటే చాలా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే జూపిటర్కి వీనస్కి కూడా పడదు. మీరు మీరు హ్యాపీగా ఉండాలంటే న్యూమరాలజీ కరెక్షన్ తీసుకుంటే లైఫ్ హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఇంకొకటి అందులో lucky number, lucky date, lucky colour, lucky stone, signature ఎలా చేయాలి, మీ డైరెక్షన్ ఏంది, మీ మొబైల్ నంబర్ ఏంది. ఎందుకంటే mobile number is bar code, mobile number main. ఇవాళ రేపు మీరు తెలియదు కానీ మీ మొబైల్ నంబర్ తెలుస్తుంది, మీ ఫేస్ తెలియదు, మీ మొబైల్ నంబర్ తెలుస్తుంది. దాని గురించి నా పేజ్కి లైక్ అండ్ ఫాలో చేయండి. లైఫ్ హ్యాపీగా జీవించండి. God bless you.